జూలై 6వ తేదీ తొలి ఏకాదశి ఎంతో శక్తివంతమైన, ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు ఈ ఆహారాన్ని అస్సలు తినకూడదు. మరదేంటో తెలుసుకునే ముందు విన్నంతనే సకల ఐశ్వర్యాలు కలగజేసే ఒక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒక మహారాజుకి నలుగురు కూతుర్లు ఉండేవారు. అందులో ముగ్గురు కూతుళ్ళు తండ్రిని పొగుడుతూ అన్ని ఐశ్వర్యాలకు తండ్రే కారణమని చెప్పేవారు. నాలుగవ కుమార్తె మాత్రం సర్వేశ్వరుడే అన్నిటికీ కారకుడని పలుకుతూ ఉండేది. అలా అన్నప్పుడల్లా తండ్రికి చాలా కోపం వచ్చేది. అలా అంటుందని నాలుగవ కుమార్తెపై కోపం వచ్చి ఆమెను ఒక నిరుపేద బ్రాహ్మణుడికిచ్చి వివాహం చేసి మీరు నా దేశం నుంచి వెళ్ళిపోండి అని ఆజ్ఞాపించాడు. అప్పుడు వారు భక్తి భావంతో పక్క రాజ్యానికి వెళ్ళి అక్కడ బిచ్చమెత్తుకుంటూ జీవించసాగారు. ఒకరోజు ఆమె భర్త ఎక్కడికి వెళ్ళినా బిచ్చం దొరకలేదు. ఇంటి దగ్గర భార్య చేతులలో ఏమీ లేకుండా రావద్దని పలకడంతో ఏమీ తోచక ఆ బ్రాహ్మణుడు దారి మధ్యలో చచ్చిపడి ఉన్న ఒక పామును తీసుకుని ఇంటికి వెళ్ళి భార్యకు ఇచ్చాడు. దాంతో ఆమె ఇది దేనికే పనికిరాదని బయటకు విసిరేసింది. ఆ సమయంలోనే ఆ దేశపు రాజు స్నానం చేసే ముందు విలువైన తన బంగారపు కంఠహారాన్ని గట్టుమీద పెట్టి స్నానం చేస్తూ ఉండగా మెరుస్తున్న ఆ నగను చూసి అది చేప అనుకుని గద్ద దాన్ని తన్నుకుపోయింది. కొంత దూరం పోయేసరికి అది చేప కాదని తెలుసుకుని ఆ బ్రాహ్మణుడి భార్య పారవేసిన పాము దగ్గర ఆ హారాన్ని పారేసి పామును తీసుకుపోయింది. ఆ విలువైన కంఠహారాన్ని భార్య చూసి దాన్ని తీసుకుని భర్తకు ఇచ్చింది. స్నానం ముగిసిన తర్వాత ఆ దేశపు రాజు తన విలువైన కంఠహారం కనిపించకపోయేసరికి బాధపడి నా కంఠహారం తెచ్చి ఇచ్చిన వారికి గొప్ప బహుమతి ఇస్తాను అని చాటింపు వేయించాడు. అది విన్న బ్రాహ్మణ దంపతులు ఆ కంఠహారాన్ని తీసుకువెళ్లి రాజుగారికి ఇచ్చారు. అప్పుడు రాజు మీకేం కావాలో కోరుకోమన్నాడు. దానికి బ్రాహ్మణుడి భార్య ఇలా పలికింది. రాజా, అమావాస్య రోజు మా ఇంట్లో తప్ప ఈ రాజ్యంలోనూ మీ రాజభవనంలో కూడా దీపాన్ని వెలిగించకుండా ఉండేలా ఆజ్ఞాపించండి అని కోరుతుంది. దానికి రాజు సరే అని అలాగే ఆజ్ఞాపించాడు. ఇక అమావాస్య రోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి శ్రీ మహాలక్ష్మి యథాప్రకారం రాజ్యంలోకి వచ్చి చూడగా రాజ్యమంతా చీకటిగా ఉంది. కానీ బ్రాహ్మణ దంపతుల గృహంలో దీపం వెలుగుతూ ఉంది. ఆ దృశ్యాన్ని చూసింది అమ్మవారు. ఎంతో సంతోషించింది. వెంటనే ఆ దీపం ఉన్న ఇంట్లోకి వెళ్ళి కూర్చుని ఆ ఇంటిని ఆశీర్వదించింది. ఇక ఆ రోజు నుంచి ఆ బ్రాహ్మణ దంపతులు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో సుఖంగా ఏ కొరత లేకుండా జీవించారు.
ఈ కథ వల్ల ధనం లేని సమయంలో కంగారు పడకుండా యుక్తితో ఆలోచిస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మళ్లీ పొంది ఐశ్వర్యాన్ని పొందవచ్చని మనం తెలుసుకోవచ్చు. మరి ఎంతో విశేషమైన తొలి ఏకాదశి రోజు తినకూడని పదార్థాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు వండిన ఆహారాలు అస్సలు తినకూడదు. ఉసిరికాయ తినకూడదు. చింతపండు అస్సలు తినకూడదు. పుచ్చకాయ, గుమ్మడికాయ, అలాగే పొట్లకాయ, ఉలవలు, తెల్ల ఆవాలు, మినుములు, మాంసాహారం లాంటివి పొరపాటున కూడా ఈ రోజు తినకూడదు. వీటిని ఈ రోజు తెలియక తింటే మహాపాపంగా పరిగణించబడుతుంది. అంతేకాదు, ఈరోజు మంచంపై అస్సలు పడుకోకూడదు. నేలపై చాప వేసుకుని కూర్చోవాలి. ఎటువంటి ఆహారము భుజించకుండా ఉపవాసం చేస్తే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ రోజుని పూర్వకాలంలో సంవత్సరం ఆరంభంగా భావించేవారు. ఈ రోజు విష్ణుమూర్తి పాలకడలిపై యోగనిద్రలోకి వెళ్తాడు. స్వామి నిద్రించే రోజు కాబట్టే దీనిని శయన ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజు శ్రీ మహావిష్ణువును హిందువులు భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇలా స్వామిని ఆరాధించడంలో దీపారాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కొంతమంది తెలియక ఈరోజు ఈ చిన్న పొరపాటు చేయడం వల్ల ఫలితం శూన్యంగా మారుతుంది. చాలామంది తెలియక దీపారాధనను భూమిపైనే వెలిగిస్తారు. దీపారాధన ఆ విధంగా నేలపై వెలిగించకుండా ఏదైనా ఆకుపై వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజు కనుక దీపారాధన చేసే సమయంలో రావి ఆకును ఉంచి దానిపై ప్రమిదలు పెట్టి దీపారాధన చేస్తే కలిగే పుణ్యాన్ని తెలుసుకుంటే మీరే ఆశ్చర్యపోతారు. రావి చెట్టు అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతిపాత్రమైనది. రావి చెట్టు సాక్షాత్తు మహావిష్ణు స్వరూపం. అందుకే ఈ తొలి ఏకాదశి రోజు రావి చెట్టు ఆకు మీద మీరు దీపారాధన ప్రమిదలు లేదా కుందులు ఉంచి దాంట్లో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేసినట్లయితే విష్ణుమూర్తి అనుగ్రహం మీకు సులభంగా కలుగుతుంది. అదేవిధంగా త్రిమూర్తుల స్వరూపం రావి చెట్టు అని మన పురాణాలు చెప్తున్నాయి. త్రిమూర్తుల అనుగ్రహం కలగాలి అన్నా, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలి అన్నా ఎంతో పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజు రావి చెట్టు ఆకుల మీద ప్రమిదను ఉంచి ఇంట్లో దీపారాధన చెయ్యండి. ఇలా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇలా చేసే సమయంలో ఎలా దీపారాధన చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ విధంగా మీరు రావి చెట్టు ఆకు మీద దీపారాధన చేస్తున్న సమయంలో ఈ రావి చెట్టు ఆకు కాడ భగవంతుని ఫోటో వైపు ఉండాలి. ఈ ఆకు చివరి భాగం మన వైపు ఉండాలి. అలా ఎప్పుడూ కూడా రావి ఆకుపై ప్రమిద పెట్టి దీపారాధన చేయాలి. ఈరోజు ఇలా చేస్తే రాహు కేతు దోషాలు తొలగిపోతాయి, శనిబాధలు తొలగిపోతాయి, నవగ్రహాలను సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. కాబట్టి అఖండ ఐశ్వర్యం ప్రాప్తించి సకల దోషాలు తొలగిపోవాలి అంటే తొలి ఏకాదశి రోజు రావి ఆకు కింద ఉంచి దానిపై ప్రమిద పెట్టి దీపారాధన చేయండి. రావి చెట్లు ప్రతి ఊళ్ళోనూ ఉంటాయి. వృక్షాలంటిలో రావి చెట్టు పరమ పవిత్రమైనదిగా శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే తెలియచేశాడు. పరమ పవిత్రమైన రావి చెట్టు కింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాలు సైతం సంతోషంగా విడవడానికి ఇష్టపడతారు. రావి చెట్టును సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపంగా భావిస్తారు. ఎవరైతే రావి చెట్టు మొదట్లో నీరు పోసి చెట్టుకు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేస్తారో వారికి భగవంతుణ్ణి సేవించిన పుణ్యం కలుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, పాపాలు తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది. రావి చెట్లు ఏ ఊళ్ళో అయితే అధికంగా ఉంటాయో ఆ ఊళ్ళో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు. ఎందుకంటే రావి చెట్టు నుంచి ప్రాణవాయువు అధికంగా లభిస్తుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, రావి చెట్టు నుంచి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారద్రోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు పంచుతుంది. కుటుంబంలో ఆపదలు వచ్చినా, ఆర్థికపరమైన ఒడిదుడుకులు వచ్చినా వాటిని తొలగించుకోవాలి అంటే రావి చెట్టు ఆకులతో ఈ చిన్న పరిహారం ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో సకల సంతోషాలు కలుగుతాయి. ఆ ఇంట్లో ధనానికి ఎల్లప్పుడూ లోటనేదే ఉండదు. దానికోసం రావి చెట్టు ఆకులు సేకరించి తోరణంగా కట్టి ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. అవి ఎండిపోయాక వాటిని తీసేసి మరలా రావి ఆకులతో తోరణం చేసి గుమ్మానికి కట్టండి. ఈ విధంగా 9 సార్లు చేస్తే ఆ ఇంట్లో ఉన్న అన్ని సమస్యలు తొలగిపోతాయి. పురాణాల ప్రకారం రావి చెట్టును అశ్వత్థ వృక్షము అని పిలుస్తారు. అలా పిలవడానికి ఒక కారణముంది. పూర్వం అశ్వత్థామ, పిపాల అనే ఇద్దరు రాక్షసులు ప్రజలను వేధిస్తూ ఉండేవారు. అశ్వత్థుడు చెట్టు రూపంలోకి మారితే పిపాలుడు బ్రాహ్మణుడి రూపాన్ని ధరించేవాడు. పిపాలుడు దారిన పోయేవారిని పిలిచి ఆ చెట్టు పవిత్రమైనదని దాన్ని తాకితే పుణ్యం పొందుతారని పలికేవాడు. ఆ మాయమాటలు నమ్మి ఆ మొక్క దగ్గరకు రాగానే అశ్వత్థుడు ఆ మనుషులను తినేవాడు. ఇలా ప్రజల్ని వేధిస్తున్న ఆ రాక్షస జంటను శనిదేవుడు సంహరించి ప్రజలకు రక్షణ కల్పించాడు. ఆ విధంగా రాక్షస సంహారం జరిగిన శనివారం రోజు రావి చెట్టును తాకి పూజించడం ద్వారా శనిదేవుడి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందవచ్చు. రాక్షసుడి పేరు మీదనే రావి చెట్టును అశ్వత్థ వృక్షము అని పిలుస్తారు. శనివారం రోజు రావి చెట్టులో లక్ష్మీదేవి ఉంటుందని నమ్మకం. సంతానం లేనివారు శనివారం రోజు రావి చెట్టును పూజించి రావి చెట్టుకు నీరు పోసి ఆ చెట్టుకు ప్రదక్షిణలు చేసి ఆ చెట్టుకు ఆడవారు పొట్ట తగిలేలా హత్తుకుని మనసులో కోరిక చెప్తే తప్పక సంతానం కలుగుతుందట. ఈ విధంగా మన పూర్వీకులు పాటించి ఎన్నో ఉత్తమ ఫలితాలను పొందారు. రావి చెట్టు నీడలో పరమశివుని నిర్యాణం తర్వాత కలియుగం మొదలైందని లెక్క. ఈ విధంగా నేడు మనం జీవిస్తున్న ఈ కలియుగానికి ప్రథమ సాక్షి రావి చెట్టు. అందుకే రావి చెట్టుకు అంతటి గౌరవం. ఇక రావి చెట్టు మనకు చేసే ఆరోగ్యపరమైన మేలు ఏ చెట్టు చెయ్యదు. ఈ రోజుల్లో ఎంతోమంది ఎదుర్కొంటున్న సమస్య నడుము నొప్పి. నడుము నొప్పిని రావి చెట్టు తగ్గిస్తుంది. దీనికోసం తాజా రావి చెట్టు పైబెరడు సేకరించి ముక్కలుగా చేసి నీడలో ఆరబెట్టండి. అది ఎండాక పొడి చేసుకోండి. ఆ పొడిని అర స్పూన్ మోతాదుగా ఒక కప్పు నీటిలో వేసుకుని ఉదయం సాయంత్రం తాగడం వల్ల నడుము నొప్పి తగ్గుతుంది. అంతేకాదు, ఇలా తాగితే మగవారికి శక్తి కూడా వస్తుంది. ఇక పాదాల పగుళ్ళు పోయి అందమైన పాదాలు మీ సొంతం కావాలి అంటే రావి చెట్టు ఆకులను సేకరించి దంచి రసం తీయండి. ఆ రసాన్ని రాత్రి పడుకునే ముందు కాళ్ళ పగులపై అప్లై చేసి పడుకోండి. ఇలా చేస్తూ ఉంటే కొన్ని రోజుల్లోనే పాదాల పగుళ్ళు పోయి పాదాలు నాజూగ్గా అవుతాయి. ఇక దంతాలు గట్టిగా మారాలి అంటే రావి చెట్టు పైబెరడును కషాయంగా కాచి ఆ నీటితో పుక్కలిస్తూ ఉంటే దంతాలు చిగుళ్ళు గట్టిగా మారతాయి. ఇక పిల్లలకు పెద్దలకు మెదడుకు బలం కలిగి జ్ఞాపకశక్తి పెరగాలి అంటే రావి చిగుళ్ళు 10 తీసుకుని అర గ్లాసు ఆవు పాలలో మరిగించి వడపోసుకుని దానికి పటికి బెల్లం చూర్ణం కలుపుకుని రోజూ తాగుతూ ఉంటే అపారమైన మేధాశక్తి, జ్ఞాపక శక్తి కలుగుతాయి. ఇక నోటిపూత సమస్య చాలామందిని వేధించే సమస్య. కాబట్టి నోటిపూత వస్తే రావి చెట్టు పైబెరడు తీసుకుని నీటితో అరగదీసి ఆ గంధాన్ని నోట్లో రాస్తూ ఉంటే నోటిపూత శాశ్వతంగా తొలగిపోతుంది.
కాబట్టి రావి చెట్టు వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అత్యంత పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజు ఈ విధంగా ప్రమిద కింద రావి ఆకు ఉంచి దీపారాధన చేస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. ఈ అద్భుత అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ.